Welcome to MANATV. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎనలేని కృషి చేసిన మహానీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పట్టణ T D P S C S T B C minority నాయకులు పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశానుసారం ఎమ్మిగనూరు పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళితుల జీవితాలను మెరుగుపరిచేందుకు కృషి చేసి వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన మహానీయుడని కొనియాడారు. భారతదేశంలోని పేద అట్టడుగు వర్గాల హక్కుల కోసం పోరాడిన వ్యక్తి అని అన్నారు. డాక్టర్ అంబేద్కర్ ను భారత రాజ్యాంగ నిర్మాతగా పేర్కొంటూ ఆయన అందించిన విశేష సేవలు భారత ప్రజలకు అమూల్యమని తెలిపారు. దేశాన్ని ఒకే తాటిపై నడిపించే రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాలన్నారు. ఆయన చూపించిన మార్గం దేశానికి అద్భుత మార్గదర్శిగా నిలిచిందని, భవిష్యత్ తరాలు కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని సూచించారు.
ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, న్యాయ కోవిదుడు, యుగానికి ఒక్కడు అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా మరి ఎమ్మిగనూరు పట్టణ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మరి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితాన్ని మనకు ఒక స్ఫూర్తి ప్రదాత అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆయన జీవితము తన జాతి జనులు ఏవైతే ఉన్నాయో అస్పృశ్యత అనేటువంటి తన జాతి జనులు అనుభవించడం వల్ల తన జాతి జనులు ఈ విధంగా అనుభవించకూడదు అనేటువంటి ఒక లక్ష్యంతో ఉన్న చదువు ఉన్నత చదువులను చదివించి మరి ఒక గొప్ప విద్యావేత్తగా ఎదగడం కూడా జరిగింది. మరి ఈ రోజు చూసే ఆశయాలను ఆచరణలో పెడితే మహనీయులు అవుతారనేటువంటి అక్షర సత్యాన్ని మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆచరించింది. దాని అనుగుణంగానే మరి ఈరోజు దేశ ప్రజలను పాలించేటువంటి ఒక పెద్ద గొప్ప రాజ్యాంగ నిర్మాణానికి కొనుక్కోవడం జరిగింది. మరి ఈ రోజు అందరు కూడా స్వేచ్ఛ, సమానత్వము, ఆర్థిక అన్ని కూడా హక్కులను అనుభవిస్తున్నామంటే అది భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చొరవే అని కూడా చెప్పుకోవచ్చు. మరి గత ప్రభుత్వంలో మరి చాలా అందరు కూడా ఇబ్బందులను ఎదుర్కోవడం జరిగింది. గత ప్రభుత్వము నిరంకుశ పాలన, మరి రాజారెడ్డి రాజ్యాంగం ఏదైతే ఉందో రాజారెడ్డి రాజ్యాంగాన్ని మనమందరూ కూడా పాలదోరి మరి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత మరి ఏదైతే ఉందో అది కూడా ఆంధ్రప్రదేశ్లో అమలులోకి కూడా రావడం కూడా జరిగింది.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఎమ్మిగనూరు శాసనసభ్యుల ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నేను చెప్పాలంటే ఎంతవాన్ని, నాకు తోచిన సమాచారం నేను చెప్తాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరూ కొన్ని వర్గాలకే అని అనుకుంటున్నారు, కానీ అది చాలా తప్పు. అతని హెడ్ తల ఉన్న ప్రతి ఒక్కరికి సమాన హక్కు కావాలని పోరాడిన వ్యక్తి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చరిత్రలో ఆయన్ను భారతదేశంలో జన్మించిన ప్రపంచ దేశాలు ఆయన్ను గౌరవిస్తున్నాయి. యూనివర్సిటీ, అమెరికాలో ఉన్న యూనివర్సిటీలో కూడా ఆయన విగ్రహాన్ని పెట్టారంటే ఆయన ఘనత ఎంత. నేను విగ్రహాలలో లేను, పుస్తకాలలో ఉన్నానన్నాడు. ఎందుకు? చదువుకుంటే ప్రశ్నించే ధైర్యం వస్తుంది, అప్పుడే మన హక్కులు మనం సాధించుకుంటాం. అన్నగారు అన్నట్లు నీ కోసం జీవిస్తే నీలోనే ఉంటావు, అందరి కోసం జీవిస్తే చనిపోయినా కూడా ఉంటావు. అదే అక్షర సత్యమై ఈరోజు నడుస్తుంది. ఆయన భారత రాజ్యాంగాన్ని రాశారు. ఆ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు ఇచ్చారు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి బడ్జెట్లోనే అన్ని కులాలకు, అన్ని వర్గాలకు అందరికీ సంతోషదాయకమైన బడ్జెట్ ప్రవేశపెట్టాడు. అందులో ముఖ్యంగా గిరిజనులకి మంచి అవకాశం ఇచ్చాడు. అక్షయ పాత్రను కూడా ప్రవేశపెట్టాడు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు గిరిజనులను కానీ ఎస్టీలను కానీ ఏ ఒక్క వర్గాన్ని కూడా ఇబ్బందులు పాలు చేశాడు. అందరికీ అన్ని అవకాశాల్లో అన్నింటిలో ముందంజ ఉండాలని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మంచి నిర్ణయం తీసుకొని, అలాగే స్థానికంగా కూడా స్థానిక శాసనసభ్యులు ఎస్సీ కాలనీలో ఎన్నో ఏళ్ళుగా ఇబ్బంది పడుతున్న రోడ్డును తన హయాంలో జరుగుతున్నందుకు మాకందరికి కూడా సంతోషంగా ఉంది. ఆ క్రిస్మస్ పండుగ కానుకగా వాళ్ళకు ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ రోడ్డును కూడా ఎమ్మెల్యే గారు చేయించినందుకు ఆయన కూడా కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఎమ్మిగనూరు పట్టణ ఎస్సీ నాయకులు అంబేద్కర్ అన్న మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు శాసనసభ్యులు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమంను చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే అంటే అంబేద్కర్ గారు అంటే భారతదేశానికి రాజ్యాంగ రూపకల్పన చేసి ఒకప్పుడు బ్రిటిష్ పరిపాలన నుంచి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక భారతదేశానికి ఒక చుక్కాని కావాలన్నప్పుడు అంబేద్కర్ గారిని ఎన్నుకున్నప్పుడు ఆ భారత రాజ్యాంగంని రూపకల్పన చేయడంలోన అంబేద్కర్ చాలా కీలక పాత్ర పోషించడం జరిగింది. కాబట్టి ఒక రాజ్యాంగ రూపకల్పనే కాకుండా ఒక ఆర్థికవేత్త, ఒక రాజకీయవేత్త, అణగారిన బడుగు బలహీన వర్గాల కోసము వారి హక్కుల కోసము పోరాడినటువంటి గొప్ప మహా వ్యక్తి. ఆ తర్వాత అంతేకాకుండా మహిళల కోసం, మహిళలు కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి మహిళల చదువు కోసం అయితేనేమి ప్రతి దాంట్లో కూడా ముందుకెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఇలా, అలాగే భారతదేశానికి ఒక నిధి ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఇది మన ఆర్బీఐ వ్యవస్థ కూడా ఉండాలని చెప్పేసి అప్పట్లోనే అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఒక దాంట్లోనే కాక అనేక అంశాల పట్ల అవగాహన కలిగి భారతదేశానికి ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ప్రతి ఒక్కరు సమానంగా ఉండాలా అనేటువంటి ఉద్దేశంతో ఒక రాజ్యాంగాన్ని నిర్మించి చాలా పద్ధతిగా నడిపించడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది.
మరి పట్టణ మైనార్టీ నాయకులు మరి ఫరూక్ అన్న మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు భారతరత్న మన భారతదేశ ముద్దుబిడ్డ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మన ఎమ్మిగనూరు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి ఆదేశాల అనుసారంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా దేశాన్ని పురోగతి వైపు నడిపించే విధంగా ఆయన రాజ్యాంగం రాసి ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు అత్యున్నత పెద్దపీట వేసే విధంగా చేయడము ఈరోజు మన భారతదేశ లౌకికవాదాన్ని కాపాడుకునే విధంగా జరుగుతుంది. మన ఆయన ద్వారానే మన భారతదేశంలో మత సామరస్యం, శాంతియుత వాతావరణం కొనసాగుతుంది. మన చాలా వరకు అంబేద్కర్ గారి సేవలు ప్రతి ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ సందర్భంగా ఆయనకు ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీ తరఫున ఘనంగా నివాళులర్పిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక రాజ్యాంగ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారము నవ్యాంధ్రప్రదేశ్ రథసారథి చంద్రబాబు నాయుడు గారు పాలన సాగిస్తున్నారు. ఆయన ఆలోచన విధానం కూడా ఈ రాజ్యాంగం బద్ధంగా నడిచే విధంగా నడుస్తుంది. మన ఆయనకు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ ఈ సందర్భంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ముద్దుబిడ్డ మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి ఆశయ సాధన కోసము మనమందరం కృషి చేస్తున్నాము. మన ఆయన అడుగుజాడలు నడిచి ఎమ్మిగనూరు అభివృద్ధిని పురోగతి వైపు నడిపించే విధంగా మేము కూడా గౌరవ శాసనసభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డి ఆశయాలతో నడు నడుస్తూ నడుస్తున్నామని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ని ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.